నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. రెండో విడత పంచాయతీ ఎన్నికలు ముగిసిన తర్వాత వచ్చిన ఫలితాలు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ క్యాడర్ని కానీ బీఆర్ఎస్ పెద్దలను కానీ ఎక్కడ కూడా పరువు పోయేటట్టు ఎక్కడ కూడా చేయలేదు, తలెత్తుకునేటట్టే చేసింది. అందులోనూ కాంగ్రెస్ పార్టీ పరువు కూడా ఎక్కడ పోకుండా కాంగ్రెస్ పార్టీ కొందరు సర్పంచ్ అభ్యర్థులు కూడా గెలవడం కూడా జరిగింది. అందులో ఇందులో డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఒకటి చెప్దాం. ఇప్పుడు ఒకటి ఏంటంటే, స్థానిక ఎన్నికల్లో గెలిస్తే ఒకటే పార్టీ గెలవాలి, ఎందుకంటే అధికార పార్టీ ఉంది కాబట్టి సర్పంచ్ అభ్యర్థులు కాంగ్రెస్ నిలబడ్డ తరఫున వాళ్ళే గెలవాలి. వాళ్ళే ఎట్టి పరిస్థితుల్లో క్యాంపెయినింగ్ కూడా చేశారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అవన్నీ చేసిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే కొంతవరకు చాలా హవా అనేది పుట్టుకొస్తుంది ఊర్లలో అనేది బ్రహ్మాండంగా వినపడతా ఉంది. ఇన్ని రోజులుగా ఎందుకు ఈ వైబ్ వచ్చిందంటే, ఎంత కాంగ్రెస్ పార్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే బీఆర్ఎస్ పార్టీ ఫార్టీ పర్సెంట్ గుంజుకొచ్చేస్తుంది. ఆ యొక్క ఊర్లలో కానీ తండాల్లో కానీ ఒక ఊపు ఊగుతుంది. మళ్ళీ రావాలి kcr పాలన రావాలి, kcr హయాంలోనే గ్రామాలు అభివృద్ధి జరిగినాయి, మళ్ళీ kcr రావాలని ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడుతుర్రు. కానీ కాంగ్రెస్ పార్టీకి కొన్ని ప్రధాన నియోజకవర్గాలు, cm revanth reddy నియోజకవర్గం కావచ్చు, యశస్విని రెడ్డి గారి యొక్క నియోజకవర్గం కావచ్చు, seethakka గారి నియోజకవర్గం కావచ్చు, వరంగల్లో ఉన్న ఎమ్మెల్యే నియోజ నియోజకవర్గాల్లో కావచ్చు, తదితర రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి మేము ఎక్కడ కూడా తగ్గమన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసేటట్టుగా గ్రామ గ్రామాన ఒక రేంజ్లో తీసుకొస్తా ఉన్నారు. అయితే అసలు గ్రామాలను పన్నెండు వేలకు పైన పన్నెండు వేల ఏడు వందల గ్రామాలను సృష్టించిందే kcr. ఆ పన్నెండు వేల ఏడు వందల సర్పంచ్ అభ్యర్థులని రూపొందించిందే kcr. అందులోనూ ఈ రైతు బంధు సకాలంలో రాకపోవడం, కరెక్ట్ టైంకు యూరియా దొరకకపోవడం, కరెక్ట్ టైంకు నిరుద్యోగులకు నోటిఫికేషన్ రాకపోవడం, ఆటో డ్రైవర్ల యొక్క సంతృప్తి కానీ, కౌలు రైతుల సంతృప్తి కానీ, రాష్ట్రంలో ఉన్న సకల సమస్యలపైన పరిష్కారం లేని కాంగ్రెస్కి బుద్ధి చెబుదామని కొన్ని ఊర్లు కంకణం కట్టుకున్నాయి. ఆ తీరుగానే జరిగింది. ఎట్లా ఉందంటే ఏ ఊర్లలో చూసుకున్నా కూడా, ఏ గ్రామాల్లో చూసుకున్నా కూడా బీఆర్ఎస్ హవా కొనసాగుతూ ఉంది. ఒకసారి మనం నిన్న తొలి విడత జరిగిన రిజల్ట్ పరంగా చూసుకుంటే, గులాబీ గుబాలింపు పుంజుకున్న బీఆర్ఎస్, పరువు నిలుపుకున్న కాంగ్రెస్. రెండో విడత పంచాయతీ ఎన్నికల ఫలితాలు, కాంగ్రెస్ కు గట్టి పోటీ ఇచ్చిన గులాబీ పార్టీ, మంత్రులు ఎమ్మెల్యేల ఇలాకాల్లో ఓడిపోయిన కాంగ్రెస్, వెయ్యి నూట డెబ్బై ఐదు స్థానాల్లో సత్తా చాటిన గులాబీ సర్పంచ్ అభ్యర్థులు, పల్లెల్లో కాంగ్రెస్ కు యాభై శాతం పైగా వ్యతిరేక ఓటు, రేవంత్ ప్రచారం చేసిన పట్టించుకొని జనం. నాకు అసలు హైలైట్ ముచ్చట ఏమనిపించిందంటే, రేవంత్ రెడ్డి అంతగానో ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనిషి, ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోకుండా పనిచేసే మనిషి, అట్లాంటిది రైతులకు బోనస్, రైతు బంధు ఎక్కడ ప్రజలు గల్లా పట్టుకుని అడుగుతారనే భయంతో ఊరూరు తిరిగి స్థానిక ఎన్నికల్లో ఓట్ల బిచ్చమెత్తుకున్న మనిషి మనం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అంత గౌరవంగా తిరిగినప్పటికీ ఈరోజు ప్రజలు మొహం మీద ఉమ్మేసిన వ్యవహారం, మొహం మీద నీళ్లు చల్లిన వ్యవహారం, ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ లేదు. ఫిఫ్టీ పర్సెంట్ దాకా కొట్టుకొచ్చిందంటే ఇక దీన్ని మించిన ఫెయిల్యూర్ ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఉందా? అందులోనూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారు? మీరు మేము నిలబెట్టిన కాంగ్రెస్ అభ్యర్థి కనుక మీరు ఓటేయకుంటే ఏ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలిచిండు అనుకోండి, రేపు అభివృద్ధి కావాలంటే ఎవరి దగ్గర పత్రాలు పట్టుకొని రావాలని ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆ విధంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుడు, భయపెట్టే కార్యక్రమాలు, ప్రజల ఓట్లు దండు, అన్ని ప్రయత్నాలు, సకల ప్రయత్నాలు చేశారు సర్పంచ్ ఎన్నికల కోసం. సకల ప్రయత్నాలు. చీరలు అన్నారు, తర్వాత కోటీశ్వరరాలు మహిళలు అన్నారు, మహిళా సంఘాలు అన్నారు, ఆ మహిళా సంఘాలకు లోన్లు అన్నారు. ఆ తర్వాత వీళ్ళు వరసబట్టి ప్రచారాలు చేశారు, వాడ వాడ తిరిగారు, గల్లీ గల్లీ తిరిగారు. రెండు సంవత్సరాల దాకా గుర్తురాని ఊర్లు సర్పంచ్ ఎన్నికలప్పుడు మాత్రమే గుర్తొచ్చే వీళ్ళకు. అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంతగానం కష్టపడి తిరిగితే చివరికి దక్కింది ఏంది? యాభై యాభై శాతం రిజల్టా? అనేక చోట్ల అధికార పార్టీ ఎమ్మెల్యేలకు షాక్. సొంత గ్రామాలను దక్కించుకోలేకపోయిన ఎమ్మెల్యేలు. మంత్రి దామోదర్ రాజనరసింహ దత్తత గ్రామంలో చిక్కెదురు. ఎవరైనా దత్తత తీసుకున్న గ్రామంలో గెలిస్తే ఆ దత్తత తీసుకున్న అభ్యర్థి వైపున ఎవరైనా గెలవాలి, లేకుంటే అసలు ఏం ఉండకూడదు ఆడ. కానీ దత్తత తీసుకున్నా కూడా బీఆర్ఎస్ గెలిచింది. రాజనరసింహ గారికి అసలు మామూలు కాదు. మహబూబాబాద్లో అధికార పార్టీకి కొలువులేని దెబ్బ. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత గ్రామంలో కాంగ్రెస్ ఓటమి. మన గౌరవనీయులు అమెరికా నుంచి తరలి వచ్చిన వలస బాధితులు అని చెప్తాను నేను వీళ్ళనైతే. వలస బాధితులే చెప్పాలి, ఎందుకంటే ప్రజల సమస్యలో ఉన్నప్పుడు యశస్విని రెడ్డి గారు బ్యాగ్ పట్టుకొని అమెరికాకు పోయిన పరిస్థితులు, అందుకని వలస బాధితులని సంబోధించారన్నమాట. అయితే వాళ్ళ సొంత నియోజకవర్గంలో సొంత కాంగ్రెస్ కార్యకర్తకు పిండ ప్రదానం చేసిర్రు వీళ్ళు. సొంత కాంగ్రెస్ కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసిన మెయిన్ మెయిన్ క్యాడర్లు, ఒక రాజకీయ మహానాయకుణ్ణి ఓటమి పాలు చేసేటట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేస్తే ఈరోజు ఆ పా ఆ కాంగ్రెస్ కార్యకర్తలకు సున్నం రాసి బొట్లు పెట్టి బయటికి పోండి అని చెప్పి గెంటేసిన మహానురాలు మన మేడం గారు మాత్రమే. ఆ నియోజకవర్గంలో కూడా అతి గతి వేరుంది, అది కూడా మన సపరేట్ వీడియో తీసుకుందాం దానికోసం. kadiyam ఇలాకాలో ఎగిరిన గులాబీ జెండా. ఇక kadiyam వెయ్యి కోట్లు తీసుకొస్తే నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వెయ్యి కోట్ల రూపాయలు అసలు అసలు ఇట్లా అనుకుంటా మాట్లాడితే గిది జరిగింది వ్యవహారం. అయితే మంత్రి పొంగులేటి బాధితుడు, ఆర్మీ రవి ఘన విజయం. దేవరకద్ర ఎమ్మెల్యే సొంత గ్రామంలో కాంగ్రెస్ ఓటమి. సిరిసిల్ల నియోజకవర్గంలో గులాబీ ప్రభంజన. అబ్బు సిరిసిల్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఐదే ఐదు ఐదే ఐదు, మిగతాది మొత్తము బీఆర్ఎస్ జెండానే, మొత్తం బీఆర్ఎస్ జెండానే. సింగిల్ డిజిట్కే పరిమితమైన కాంగ్రెస్. సిద్దిపేట జిల్లాలో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్. సిద్దిపేటలో చెప్పొద్దిగా, సాఫ్ సాఫ్ అయిపోయింది, మొత్తం సాఫ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే సాఫ్ అయిపోయింది. ఇక ఫలితాల వ్యవహారం చూసుకుంటే రేవంత్ రెడ్డికి చెంప పెట్టుకొట్టినట్టుగా చేశారు జనాలు. చూద్దాం ఒకసారిగా ఫలితాలు.